హలో నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh mining శాఖలో భారీగా అవినీతి జరిగింది. ఆంధ్రప్రదేశ్లో mining పేరుతో తమ అనుకున్న వాళ్ళకి మొత్తం మైన్స్ దోచేస్తున్నారు. ఇటువంటి వార్తల్ని చాలా చూస్తూ ఉంటాం. అటువంటి వార్తలు కామన్గా మీడియాలో అనేక సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న కూడా అటువంటి వార్తలు వస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మైనింగ్లో అద్భుతంగా పనిచేస్తోంది అంటూ కేంద్ర ప్రభుత్వం ఒక అవార్డు ఇస్తోంది. మొత్తం దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మైనింగ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మూడవ స్థానం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అంటూ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సర్కార్కి ఒక అవార్డు ఇస్తోంది. సో ఎందుకు ఇటువంటి అవార్డు ఇచ్చారు అంటే, ఆంధ్ర కేంద్ర ప్రభుత్వం నరేంద్ర modi అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో mines and mineral development minerals development and regulate regulation చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టానికి సవరణలు చేశారు. ఈ సవరణల ప్రకారం మేజర్ మినరల్ బ్లాక్లకు రాష్ట్ర ప్రభుత్వాలు ఆక్షన్ నిర్వహించాయి. మొత్తం రెండు వందల మూడు వందల ముప్పై ఆరు మేజర్ మినరల్ బ్లాక్స్కు రాష్ట్ర ప్రభుత్వాలు ఆక్షన్ నిర్వహించాయి. దానిలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి పదకొండు మేజర్ మినరల్ బ్లాక్స్కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆక్షన్ నిర్వహించి ఎల్ఓఐ జారీ చేసింది. లెటర్ ఆఫ్ ఇంటెంట్ అంటారు. దోసో అది జారీ చేసింది. మొత్తం దేశంలో మూడవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిలిచింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన మైనింగ్ పాలసీ, mining విధానాల కారణంగానే ఇది సాధ్యమైంది అంటూ కేంద్ర ప్రభుత్వం ప్రశంసించింది. ప్రశంసించడం మాత్రమే కాదు ప్రశంసించడం మాత్రమే కాదు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అవార్డు కూడా ఇస్తోంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ అవార్డుని త్వరలో స్వీకరించబోతున్నారు. సో mining పాలసీకి సంబంధించి గతంలో ఉన్న విధానాలకు భిన్నంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మేజర్ బ్లాక్స్ అని major mineral major mineral blocks అన్నింటినీ ఆక్షన్ పరిధిలోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత రాష్ట్రాలు కూడా ఇదే ప్రక్రియని అడాప్ట్ చేసుకున్నాయి. తెలంగాణ రాష్ట్రం, ఈవెన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఇక్కడున్న మైనర్ మినరల్స్ని ఆక్షన్ వేసి ఆక్షన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి అవి అప్పచెప్తూ వస్తున్నాయి. సో దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరగటం మాత్రమే కాదు, ఎవరికి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అనే దానికి సంబంధించిన ఒక సైంటిఫిక్ ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని ఫాలో అయ్యే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది అంటూ కేంద్రం చెప్తోంది. సో తమ వాళ్ళకే కట్టబెట్టారు, తమ వాళ్ళకి మొత్తం మైన్స్ ఇచ్చేశారు, తమ వాళ్ళకి మొత్తం దోచేశారు అని వస్తున్న వార్తలకు, అటువంటి విమర్శలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ అవార్డు ఖచ్చితంగా కౌంటర్గా ఉండబోతోంది. ఎవరనుకుంటే వాళ్ళకి, ఎవరికి కావాలంటే వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వాలు మైన్స్ని కట్టబెట్టే పరిస్థితి లేదు అనే విషయం రెండు వేల పదిహేనులో వచ్చిన చట్ట సవరణ ద్వారా అర్థమవుతుంది. సో దాన్ని ఎవరూ కూడా వైలేట్ చేయడానికి సంబంధించిన ఆస్కారం ఏమాత్రం లేదు అనే విషయం అర్థమవుతోంది. మైన్స్ ఆక్షన్ బేస్లోనే ఇస్తారనే విషయం అర్థమవుతోంది. ఆక్షన్ బేస్లోనే ఇచ్చే ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ అగ్ర ఆంధ్రప్రదేశ్ థర్డ్ ప్లేస్లో ఉంది అనే విషయం అర్థమవుతోంది. థర్డ్ ప్లేస్లో ఉంది అనే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పడం కాకుండా కేంద్ర ప్రభుత్వం చెప్పింది, గుర్తించింది, ఒక అవార్డుని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వబోతోంది.